వాస్తవం ఏంది, ఏం జరిగిందనేది. ఆ రోజు అంత బాగా చేశాం మేము. చాలా తొందరలోనే ఒక సమ ఒక ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి,
కానీ ఇందాక నిధులకి దీనికి ఒక లింక్ చెప్తున్నారు సార్. ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు విద్యుత్ సంస్థలు అప్పు చేస్తే
మీరు వినండి, మీరు వినండి, వినాల.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
కేసీఆర్ డెఫినెట్లీ ఒక ఇన్స్టిట్యూషన్ అండి, is not a person.
Sir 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 ఏంటి సార్ అది?
నేను శూన్యంలో నుంచి సునామీ సృష్టించి అసలు ఆశోపహాతులై దిక్కుతోచని పరిస్థితిలో ఏం చేద్దామి, మా బతుకులు ఇంతేనా అనే పరిస్థితిలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజల కోసం నేను స్వయంగా ఒక పార్టీ స్థాపించి ఆ పార్టీని ఒక మహా సుడిగాలిగా మహోధృతమైనటువంటి ఉద్యమ రూపంలో దాన్ని నడిపి, నేను ఒక మాట డెఫినెట్గా చెప్తాను రజనీకాంత్ గారు, K C R is history of Telangana, nobody can wipe it off. And కేసీఆర్ను తగ్గిస్తాము అనుకుని చాలా చాలా ప్రయత్నాలు చాలా చాలా మంది చేసి భంగపడి విఫలం అయిపోయినారు. నేను పెరగాల్సిన ఎత్తు పెరిగాను, ఇక నన్ను తగ్గించడం అనేది ఉండదు, ఇక నన్ను తగ్గించడం అనేది ఉండదు.